Hi, hello, welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో బ్యూటిఫుల్ రా మెటీరియల్ అయితే చూపిస్తానండి. ఎవరికైనా ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మినిమం వచ్చేసి 500 రూపీస్ బిల్ చేయాలండి. 60 rupees shipping charges, postal service available ఉంది. 60 రూపీస్ అయితే పోస్టల్ అండి. డిటిడిసి వచ్చేసి మీకు సపరేట్ ఛార్జెస్ పడుతుంది. డిటిడిసి are postal అనేది నాకు చెప్పండి. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాను పట్టి అండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Clear and sale అండి. Clear and sale. ఎవరికి ఏది నచ్చినా కూడా ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి కూడా చూసి బుక్ చేసుకోండి. ఇక మినీ కలెక్షన్స్లో అయితే వీడియోస్ అయితే వస్తాయండి. నాను పట్టి అండి. నాను పట్టికి బ్యూటిఫుల్ పెండెంట్ చూపిస్తానండి. ఇందులో 2 కలర్స్ అయితే ఉన్నాయి. 2 కలర్స్ అయితే ఉన్నాయండి. గ్రీన్ ఒకటి, లైట్ పిస్తా గ్రీన్ ఒకటి అయితే అవైలబుల్ ఉందన్నమాట. చాలా బాగుంటుంది పెండెంట్స్ అయితే. ఇందులో కలర్స్ అయితే ఏమీ లేదండి. ఇందులో 2 కలర్స్ అయితే ఉంది. అండ్ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. సూపర్గా ఉంటుందండి. అసలు చూడండి, నాను పట్టికి జస్ట్ సింపుల్గా ఇలా వేసుకొని పెట్టుకుంటే ఎంత మంచి లుక్ ఉంటుందంటే అసలు మనకి మంచి సింపుల్గా చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ఏది మీరు గ్రీన్ అయినా వేసుకోవచ్చు, ఈ లైట్ గ్రీన్ అయినా సరే వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, చాలా బాగుందండి. ఇది నేను మీకు కాస్ట్ కూడా చూపించేస్తానండి. నాను పట్టికే కాకుండా మీరు బీడ్స్కి అయినా సరే వేసుకోవచ్చు అండి. బీడ్స్ కూడా చూపించాను. ఇది మీకు సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 2 పీసే ఉన్నాయండి. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను. 199 యాక్చువల్ ప్రైస్, 180కి అయితే వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసండి. సూపర్గా ఉంటుందండి పెండెంట్. మీకు ఇక్కడ కూడా హోల్స్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ బీడ్స్కి ఏమైనా సరే అటాచ్ చేసుకొని వేసుకోవాలి, మేకింగ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. కింద అయితే మేకింగ్ ఆప్షన్ అయితే ఏమీ లేదండి. జస్ట్ మీకు పైన ఇచ్చేసారు, హోల్స్ ఇచ్చారు అండ్ డీ హుక్ ఇచ్చారండి. ఏ కలర్ కావాలి అనేది కూడా నాకు టిక్ మార్క్ పెట్టండి ప్లీజ్. టిక్ మార్క్ పెట్టేసేయండి. మినీ కలెక్షన్ చూస్తున్న వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తే ఇంకా మంచి బ్యూటిఫుల్ రా మెటీరియల్ వస్తుంది. క్లియరెన్స్ సేల్లో కూడా ఇంకేమేమి ఐటమ్స్ ఉన్నా కూడా అన్నీ కూడా తక్కువ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా బాగుంటాయి చూడండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. చాందుబలి లాకెట్స్ అనమాట. చాందుబలి లాకెట్స్. ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 2లో కూడా మీకు గ్రీన్ 3 పీస్ ఉన్నాయి, పింక్ సింగిల్ పీస్ అయితే ఉందండి. మీకు ఇది కూడా ఇవాళ వీడియోలో 95 రూపీస్కే ఇస్తున్నానండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అటాచ్ అయ్యి ఉంటుందండి హుక్ అయితే. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడ మేకింగ్ ఆప్షన్ అయితే ఉందండి. మీరు ఏవైనా బీడ్స్ కానీ లేదనుకోండి ఆనిక్స్తో కూడా మేకింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా నాను పట్టికి బాగుంటుందండి.
చూడండి, ఒక్కసారి చూడండి నాను పట్టికి ఎంత బాగుందో. సింపుల్గా మంచి లుక్ అయితే వస్తుందండి. ఇక్కడ అయితే మేకింగ్ ఆప్షన్ ఉంది చూడండి. ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ హుక్ వచ్చి యాడ్ అయ్యి ఉంటుందండి, ఓపెనబుల్ కాదు, యాడ్ అయ్యి ఉంది. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. 95 రూపీస్ అండి సింగిల్ పీస్. మీకు ఏ కలర్ కావాలి అన్నా కూడా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. అండ్ నక్షి పాలిషింగ్లో వస్తుందండి, మ్యాట్ కాదు, నక్షి పాలిషింగ్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. చాంద్ బలి లాకెట్ అండి, 120 రూపీస్ పడుతుంది. అండ్ ఆల్రెడీ మనం 99 రూపీస్కి సేల్ చేసాము. ఇప్పుడు ఇంకా మీకు హోల్సేల్ ప్రైస్లోనే వస్తుందండి. 95 రూపీస్ అండి. నాకు పడిన కాస్ట్లోనే ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సీజర్ స్టోన్తో వస్తుందండి, వైట్ స్టోన్ కాదు, సీజర్ స్టోన్తో వస్తుంది. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. అసలు అలా కాకున్నా కూడా మనకి ఇలా ఏవైనా బీడ్స్ మధ్యలో వేసుకొని కూడా మనకి 3 పీస్ అలా కూడా వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇలా బీడ్స్ మధ్యలో వేసుకొని మొనాలిసా బీడ్స్కైనా సరే ఇలా వేసేసుకొని ఇలా సైడ్కి ఇలా వేసేసుకొని మేకింగ్ చేసుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. జస్ట్ 95 రూపీస్ అండి సింగిల్ లాకెట్ కాస్ట్ వచ్చేసి. నేను ఇందాక లాకెట్స్ చూపించాను కదండి. లాకెట్స్కు మీకు ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇవి earrings అనమాట, మైక్రో గోల్డ్ పాలిష్ అండి. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. మీరు వీటి మధ్యలో డ్రాప్ షేప్ అయినా సరే వేసుకోవచ్చు అండి. నేను ఒక వీడియోలో చూశాను, చాలా బాగుంది. డుల్డుల్ బీడ్స్తో కూడా మేక్ చేశారండి. డుల్డుల్ బీడ్స్తోని చాలా బాగుందనమాట. ఇక్కడ ఏదైనా డ్రాప్ షేప్ కానీ లేదు అనుకుంటే డుల్డుల్ బీట్ అయినా సరే వేసుకోవచ్చు. మీరు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్తోని మీరు earrings making చేసుకోవచ్చు అండి. ఇయర్ రింగ్ మేకింగ్ చేసుకోవచ్చు. మీకు జస్ట్ ఇది వచ్చేసి 180 రూపీస్ అండి. సింగిల్ పేర్ అయితే చూస్తానండి, ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. వన్ పేర్ అయితే ఇప్పుడైతే అవైలబుల్ ఉంది. ఇంకా ఏవైనా ఉన్నా కూడా నేను మీకు వాట్సాప్లో అయితే రిప్లై ఇస్తాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మేకింగ్ చేసిన తర్వాత అర్థమవుతుందండి. నేను ఇది వేరే మేడం తీసుకొని చేశారు, చాలా బాగుంది. అండ్ బ్లాక్ కలర్ క్రిస్టల్తో కూడా వేశారనమాట, చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి మంచి డ్రాప్ షేపు సీజర్ స్టోన్తో వస్తుందండి. సీజర్ స్టోన్తో వస్తుంది, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి అటాచ్ అయ్యలేదండి, ఇది కూడా డిటాచబుల్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, పింక్ కలరు. అండ్ నేను ఇందాక మీకు earrings ఇవి చూపించాను కదా, వీటితో పింక్ కలరు ఏవైనా బీడ్స్ ఉన్నాయనుకోండి, వాటితోనే మేకింగ్ చేసుకొని కూడా మీరు earrings ఇలా కూడా పేరప్ చేసుకుంటే బాగుంటుందండి. ఇది కూడా మీరు ఇలా నాను పట్టికైనా సరే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఏవైనా బీడ్స్కైనా సరే వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఎందుకంటే వీటికి కింద మేకింగ్ ఆప్షన్ అయితే ఏమీ లేదు, మనకి జస్ట్ సింపుల్గా చాలా మంచి లుక్ ఉంటుంది. సింపుల్గా ఎక్కడికైనా సరే ఇలాంటివి వేసుకొని మంచి మేకింగ్ చేసుకొని వచ్చండి. నాను పట్టికైనా సరే వేసుకోవచ్చు.
ఓకేనా? ఇది కాస్ట్ వచ్చేసి 110 రూపీస్ అండి. సింగిల్ పీస్, సింగిల్ కలరే అవైలబుల్ ఉందండి. సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 140 రూపీస్ అండి ఇది. సింగిల్ పీస్ చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా చూసుకోండి. ఓకేనా? పిల్లలకైనా సరే వేయొచ్చండి. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ క్యాప్స్ అండి. మీరు 10 mm, 12 mm పైన కూడా మేకింగ్ యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి బుట్టలాగా కూడా హ్యాంగింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ జాలీ టైప్ ఇచ్చారు కదా, ఇక్కడ బీడ్స్తోని మీరు స్టెప్ బై స్టెప్ బుట్టలాగా కూడా మేకింగ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా వస్తాయండి. మైక్రో గోల్డ్ పాలిష్ గోల్డ్ అండి. గోల్డ్ కలర్ క్యాప్స్ అనమాట. ఇక్కడ జాలీలాగా ఇచ్చారు కదా, కొత్తిమీరతో యాడ్ చేసుకొని కిందికి మీరు పర్ల్స్తో కూడా చేసుకోవచ్చు అండి. చిన్న సైజు 1 mm, 2 mm, 3 mm పర్ల్స్తో కూడా హ్యాంగ్ చేసుకొని చేంజబుల్ earrings లాగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే బుట్టా లాగా కూడా స్టెప్ బై స్టెప్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఒక చైన్కి కూడా మీరు ఇలా క్యాప్ యూజ్ చేసి కొత్తిమీరతో యాడ్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 110, 150 రూపీస్ అండి. 150 రూపీస్. దీంట్లో క్యాప్స్ అయితే చాలా వస్తాయండి. ఒక 50+ అనుకుంటున్నాను, ఎక్కువనే ఉంటాయండి, 100 వరకు ఉంటుండొచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇందులో ఇది మాత్రమే ఉందండి, ఇది మీకు సింగిల్ పీసే ఉందండి. ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టండి, కొంచెం లేట్ అవుతుంది, తెప్పించేస్తాను. ఓకేనా? 150 రూపీస్ అండి. Minni Collections చూస్తున్న వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, మీరు ఎన్ని లైక్స్ ఇస్తారో దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. రాణిహారం లాకెట్ అండి. రాణిహారం లాకెట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి మీకు 5 హోల్స్ అయితే ఉంటాయన్నమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. సారీ, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. అండ్ నక్షి పాలిషింగ్తో వస్తుందండి. మీకు దూరం చూపించు. నక్షి పాలిషింగ్లో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా మేకింగ్ చేసిన తర్వాత లాకెట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ కూడా మేక్ చేయాలండి. ఇక్కడ కూడా కింద కూడా మేకింగ్కి ఇచ్చారు. మేకింగ్ చేసిన తర్వాత రాణిహారం లాకెట్ అయితే మీరే నాకు మేకింగ్ చేసిన తర్వాత పిక్ పెట్టండి, ఎవరైనా తీసుకుంటే సూపర్గా అవుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. దీంట్లో 2 మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒక మోడలు, దీనికి కూడా సేమ్ అండి, రౌండ్ షేప్ వచ్చేసింది.
చాలా బాగుంటుంది. 240 రూపీస్ అండి. 240 రూపీస్. ఇది మీకు 299 రూపీస్ అలా పడుతుందండి. నేను సేమ్ మీకు నేను వీడియోలో ప్రీవియస్ వీడియోలో ఏదైతే కాస్ట్ ఇచ్చానో అదే కాస్ట్కి అయితే ఇస్తున్నాను. మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఇవి కూడా 2 పీస్ మాత్రమే ఉన్నాయండి, సింగిల్ సింగిల్ అది కూడా. ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే తీసుకుంటానండి. కొంచెం లేట్ అవుతుంది తెప్పించడానికైతే, ఓకేనా? ఇది కూడా బాగుంటుంది చూడండి. అండ్ మీకు ఇది వచ్చేసి పికాక్ వచ్చింది, గోల్డ్ పాలిష్లో ఇచ్చేసారండి. బ్యాక్ సైడ్ ఇలా డీ హుక్ అయితే ఉందన్నమాట. ఇలా కట్ అయ్యలేదండి, ఇలానే వచ్చాయి హుక్ అయితే ఇలానే వచ్చిందండి. ఎందుకంటే మేము ఇందులో 10 పీస్ తెప్పించాము, 10 పీస్కి కూడా ఇలానే వచ్చిందండి, ఇలానే వచ్చింది హుక్ అయితే. మళ్ళీ కట్ అయింది అని అనుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ కట్ చేసినట్టు కూడా ఏమీ లేదు, ఇలానే వచ్చాయండి 10 పీస్కి. మీకు కింద వచ్చేసి మీకు మేకింగ్కి అయితే రింగ్స్ ఉన్నాయండి, పైన అయితే ఏమీ లేదు. మీరు నాను పట్టికైనా సరే వేసుకోవచ్చండి. నాను పట్టికి ఎందుకు చూపిస్తున్నాను అని అంటే చాలా మెంబర్స్కి బీడ్స్కే కాకుండా నాను పట్టికి వేస్తే బాగుంటుందో లేదో అని వాట్సాప్లో మెసేజ్ చేశారండి. అందుకనేసి ఇవాళ వీడియోలో అయితే మినీ కలెక్షన్లో చూపిస్తున్నాను. నాను పట్టికి కూడా చాలా బాగుంటాయని. ఇంకా నన్ను డిఫరెంట్ డిఫరెంట్ నాను పట్టీలు అయితే అడుగుతున్నారు. కొంచెం టైం తీసుకొని నాను పట్టీలు కూడా మీకోసం నేను తెప్పిస్తానండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు ఆఫర్లోనే ఇచ్చేస్తున్నానండి. ఇది 350 రూపీస్ అండి. మనం సేల్ చేసింది ప్రీవియస్ వీడియోలోనో లేదా ఇంకొక ఛానల్ వీడియోలోనో ఉంది 350 రూపీస్. ఇది సింగిల్ పీసే ఉందండి, 299కే ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది, గోల్డ్లో వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇంత బిగ్ సైజ్ ఉందండి. మీకు ఎక్కడైనా ట్రై చేయండి. ఇది 299కి అయితే అస్సలు రాదండి. earrings అయితే నేను ఇందాక మీకు చూపించాను కదా, అలాంటివైనా సరే లేవు అనుకుంటే ఇంకా వేరే కమ్మలు కూడా ఉన్నాయి. మీరు ప్రీవియస్ వీడియోలో చూసి బుక్ చేసుకోండి earrings కూడా. ఇది కూడా బాగుంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు డీ హుక్కేనండి, అటాచ్ లేదు. ఇక్కడ పైన వచ్చేసి హోల్ వచ్చేది, ఇక్కడ వచ్చేసి మీరు దేనికైనా వేసుకోవచ్చు. ఇక్కడ కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి ఇచ్చేసారండి. మీరు earrings కానీ లాకెట్ కానీ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ క్వాలిటీ వచ్చేసి మీకు నక్షి పాలిషింగ్లో వస్తుంది, గోల్డ్ పాలిష్లోనే అనుకోండి ఇంకా, ఎందుకంటే గోల్డ్ లాగా మరీ ఒక రకమైన రెడ్ లాగా కాకుండా మనకి గోల్డ్లో చేయించుకున్నాక నక్షి పాలిషింగ్ వేస్తారు చూడండి, ఆ పాలిషింగ్లో అయితే ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ప్రీవియస్ వీడియోలో కాస్ట్ అయితే ఉంటుందండి. ఇది కూడా మీరు ఇలా జస్ట్ మంచి లుక్ వస్తుంది చూడండి. శారీస్ పైకి, హెవీ శారీస్ పైకి కానీ మీరు సింపుల్గా ఇలా వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. లైట్ పిస్తా కలర్ అండి. మీకు షైనింగ్ కూడా చూడండి ఎలా అవుతుందో. earrings కూడా అలానే వచ్చాయి. గాడ్ మోటివ్ అయితే లేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి.
ఇది జస్ట్ 550యా, 550యా, 550 ఏదో ఉందండి. మీరైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, నేను కాస్ట్ చెక్ చేసుకొని చెప్తాను. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఓన్లీ ఇక్కడ ఉన్న స్టోన్కి వీటికే కాస్ట్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ స్టోన్ ఇది అనేది మీకు ఇక్కడ చూడండి, మొనాలిసా బీట్తో పెట్టారనమాట. షైనింగ్ కూడా ఎలా అవుతుంది చూడండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి వచ్చేసి బిగ్ సైజు లక్ష్మీదేవి లాకెట్స్ అండి. బిగ్ సైజ్ అండి. బిగ్ సైజు లక్ష్మీదేవి పులికి డ్రాప్ అంటారు కదా, అలానే లాకెట్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ గోల్డ్ పాలిష్లో వచ్చిందండి. అమ్మవారు చూడండి ఎంత బాగుందో. కింద మేక్ చేసుకోవడానికి కూడా ఇక్కడైతే రింగ్స్ ఇచ్చేసారండి. పైన కూడా ఇలా హోల్ అయితే ఉంది. ఇందులో 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మల్టీ ఒకటి, ఇక్కడ చూడండి, మల్టీ ఒకటి, వైట్ ఒకటి, గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి అయితే అవైలబుల్ ఉందండి. మీరు ఏవైనా సరే మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు. మాకు ఇవే కావాలి, ఇన్ని పీస్ కావాలి అని అంటే అవైలబిలిటీ లేకుండా వచ్చండి. ఏ ఉంటే అవి ఇచ్చేస్తాను. మీరు జస్ట్ ఇలా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ రింగ్స్ ఇచ్చేస్తారు కదా, ఈ బీడ్స్తోని కింద మేకింగ్ చేసుకొని జస్ట్ మిడిల్లో అటాచ్ చేసుకొని సైడ్కు చిన్న చిన్న లాకెట్స్ యూస్ చేస్తే కూడా బాగుంటుందండి. ఒక్కసారి చూడండి, ఇలా కూడా బాగుంటుందండి. ఇలాంటివి చిన్న చిన్నవి ఇలా యూస్ చేస్తే ఇంకా మీకు మంచి హెవీ లుక్ అయితే వస్తుందండి. లైక్స్ ఇవ్వండి మినీ కలెక్షన్కి. ఎంత బాగుంది చూడండి, ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. మీరే చెప్పండి ఎలా ఉంది అనేది. చూసారా ఎంత బాగుందో? ఇందులో 4 కలర్స్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి చూసుకోండి, 4 కలర్స్ ఉన్నాయండి. 4 కలర్స్ ఉన్నాయి. 59 రూపీస్ అండి. మీకు సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 58 రూపీస్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ ఇంకా మీరు మేకింగ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం లెంత్ అయితే పెరుగుతుందండి. మీరు ఇలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఏవైనా సరే కోరల్స్తో కూడా కొత్తిమీరతో యూస్ చేసి కోరల్స్ అయినా సరే, మొనాలిసా బీడ్స్ అయినా సరే, అవైనా సరే యూస్ చేసి సైడ్కి యూస్ చేసి కూడా మేకింగ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ 58 రూపీస్ సింగిల్ పీస్. ఇవి లేట్ చేయకుండా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవి లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, ఎక్కువ లేదు, లిమిటెడ్ స్టాక్. ఇది ఒకటి సింగిల్ పీస్ ఉందండి. లాకెట్ వచ్చేసి చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ కొత్తిమీరతోని పర్ల్స్ కానీ ఆనెక్స్ కానీ మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు. కింద కూడా చుట్టూ కూడా మేకింగ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే వచ్చేసాయి. మీరు ఇది కూడా జస్ట్ మీరు నానో పట్టీకైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇక్కడ కూడా ఆప్షన్ ఉందండి, హోల్స్ ఉన్నాయి. మీరు పైన కూడా మీరు లాకెట్ ఫిక్స్ చేసుకోవడానికి కూడా పైన హోల్స్ అయితే ఉన్నాయండి. కమ్మలు కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. నక్షి పాలిషింగ్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. టమాటో రెడ్, రెడ్ అంటే రెడ్, పింక్ అంటే పింక్. ఇది సింగిల్ పేర్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సేమ్ ప్రైస్ అండి, 399 అండి. ఇంతకుముందు పిస్తా గ్రీన్ కలర్ దానికి 420కో ఏమి ఇచ్చామండి. ఇదే అయితే సింగిల్ పేర్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి లాకెట్ ఇది. కలర్ ఆప్షన్ అయితే ఏమీ లేదు. ఇవి మళ్ళీ రావాలన్నా కూడా సేమ్ కలర్ సేమ్ లాకెట్ రావాలన్నా కొంచెం టైం పడుతుంది. అలాగే కాస్ట్ అనేది కూడా కొంచెం పెరగొచ్చు తగ్గొచ్చు, చెప్పడానికి లేదనమాట. ఎవరికైనా ఈ పెండెంట్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది వచ్చేసి మిడిల్ బ్రోచర్ అండి. మిడిల్ బ్రోచరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు చౌకర్ లాగా యూస్ చేసుకోవచ్చు, సైడ్ బ్రోచర్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. పికాక్ వస్తుందండి. అండ్ మీకు నక్షి పాలిషింగ్లో అయితే వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది కాస్ట్ కూడా మీకు జస్ట్ 350 రూపీస్ పడుతుందండి. 350 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింగిల్ పీసే ఉందండి. బ్రోచర్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే చౌకర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ కూడా హోల్స్ ఇచ్చారు, మీకు పైన కూడా ఉన్నాయండి. అండ్ ఇవి వచ్చేసి బుగుడీలు అంటారు కదండి, బుగుడీలు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది కూడా సింగిల్ పేరే ఉందండి. బుగిడీలు అండి, బుగుడీలు చాలా బాగుంటుంది అండి. ఇది మనకి గోల్డ్లో చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ప్యాటర్న్లో ఉంటుందన్నమాట. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. కింద మేకింగ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఇచ్చేసారు. మీకు బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. సేమ్ మనం గోల్డ్లో చేయించుకుని యూస్ చేస్తే ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. 110 రూపీస్ ప్రైస్ అండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. 99కి వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ అయితే వెంటనే పెట్టేసేయండి. ఇది ఒకటి అవైలబుల్ ఉందండి. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఇచ్చారు. కొత్తిమీరతో మేకింగ్ చేసుకోవచ్చు అండి, పర్ల్స్ కానీ ఆనెక్స్ అయినా సరే. వెంకటేశ్వర స్వామి పెండెంట్ మీకు సింపుల్గా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఆఫీస్ వేర్ కానీ డ్రెస్సెస్ పైకి కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ హోల్స్ అయితే రింగ్స్ అయితే ఇచ్చేసారనమాట. దేనికైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి. ఇది మీకు సింగిల్ పీసే అవైలబుల్ ఉందండి. మీకు ఇది 95 రూపీస్కి ఇస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. కానీ ఇందులో స్టాక్ అయితే లేదండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. 95 rupees just.
అండ్ 6 mm పర్ల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 6 mm సైజు స్వరోస్కి పర్ల్స్ అండి. అండ్ కొంచెం గోల్డ్ పాలిష్లో ఉంటుంది, గోల్డ్ క్రీమ్ కలర్లో ఉంటుందండి, వైట్ కాదు, కొంచెం క్రీమ్ కలర్లో ఉంటుంది. మీకు ప్యూర్ వైట్ అయితే కాదు. మీకు వీడియోలో ఎలా అయితే లైట్ క్రీమ్ కలర్ కనిపిస్తుందో అదేనండి. 6 mm సైజు స్వరోస్కి పర్ల్ అండి. సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 6 mm సైజు. కావాలనుకున్న వాళ్ళు మీరు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లైన్ కాస్ట్ అయితే నేను వాట్సాప్లో చెప్తానండి. ఇవి వచ్చేసి డుల్డుల్ బీడ్స్ అండి. బిగ్ సైజ్ డుల్డుల్ బీడ్స్, మల్టీ కలర్ అండి. ఇలాంటి వాటికైనా సరే నేను ఇందాక చౌకర్ నాను పట్టీకి లాకెట్ వేసి చూపించాను కదా, ఇలాంటి వాటికి కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది సింగిల్ లైన్ అవైలబుల్ ఉన్నట్టుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. ఇవాళ అయితే అన్నీ కూడా క్లియరెన్స్ sale లో అయితే సింగిల్ సింగిల్ ఉన్నాయి అన్నీ కూడా మీకు వీడియోలో అయితే చూపించాను. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా ఏవైనా ఉన్నాయి కూడా అన్నీ కూడా మినీ కలెక్షన్లో క్లియరెన్స్ sale లోనే చూపించేస్తానండి. మర్చిపోకుండా మినీ కలెక్షన్కి లైక్ చేసి అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. చాలా బాగున్నాయి చూడండి, ఎంత మంచి లుక్ వస్తుందో అసలు ఇవైతే. ఇవి క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ క్వాలిటీ కాదు, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మనకి క్వాలిటీ బీడ్స్ అయితేనే బాగుంటాయండి, ఎందుకంటే ఇవి లైఫ్ టైం అలానే ఉంటాయి కాబట్టి మంచి క్వాలిటీతోనైతే వస్తాయి. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ కలుస్తాను.